పెన్షనర్స్కి ముఖ్య గమనిక, 85 సంవత్సరాల లోపు వారికి రద్దు అని ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఈరోజు మనకి పెన్షనర్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కరు గమనించుకోండి, ఎందుకంటే 85 సంవత్సరాల లోపు వారికి అయితే రద్దు చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, 1961లోని రూల్ 27 క్లాజ్ మనకి సవరిస్తూ కేంద్ర న్యాయశాఖ మనకి శుక్రవారం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది ఫ్రెండ్స్. సో ఇది వరకు 85 నిండిన వయోవృద్ధులు మనకి ఇంటి నుంచే ఓటు వేసే అవకాశం అయితే మనకి కల్పించి ఉండేది. కానీ ఇప్పుడు సో మనకి 85 పైబడిన వయసు వారికి మాత్రమే ఈ యొక్క సౌకర్యం అయితే వర్తించనుంది. సో మొత్తంగా ఇది ఒక షాకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 85 సంవత్సరాలు మనకి నిండింటే మాత్రమే ఇంటి వద్ద నుంచి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మనం ఓటేసే అవకాశం అయితే ఉంటుంది. 80 సంవత్సరాలు పైబడిన వారు మాత్రం ఖచ్చితంగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి మనకి ఓటు వేసే అవకాశం అయితే ఉంటుందని చెప్పి సమాచారం చూస్తున్నాం. మొత్తంగా ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. State one.